హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఒకటి కమ్మనైన పచ్చడి. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఎలా పెట్టుకోవడం అన్నది వీడియోని అయితే క్లిక్ చేయకుండా చివరి దాకా చూడండి. సేమ్ మన చికెన్ పచ్చడి వారం ఉంటుంది. చికెన్ పచ్చడకు ఏం తీసిపోదు. చికెన్ మటన్ పచ్చడి ఎట్లుంటుందో ఇది సుతం అంతే టేస్టీగా ఉంటుందండి. నాన్ వెజ్ తినని వాళ్ళకైతే ఈ పచ్చడి అయితే బెస్ట్ ఆప్షను. చాలా రుచిగా ఉంటుంది, నోరైతే కమ్మగా ఉంటుంది. కడుపు నిండా ఈ పచ్చడితోటి అన్నం తినేయచ్చు, అంత బాగుంటుంది. ఇక ఊరించడెందుకు, లేట్ ఎందుకు, వీడియోలకైతే వెళ్ళి చూసేద్దాము. తప్పకుండా వీడియోని చూడండి, మీరు ఇలా చేసుకోండి. మనకి ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక మూడు నుంచి నాలుగు నెలల దాకా నిల్వస్తుంటుంది. మనం స్టోర్ చేసుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసేసుకోవచ్చు. దీన్ని తయారు చూద్దాం ఇప్పుడు. ఇప్పుడు పొయ్యి మీద మనం స్టవ్ అంటు పెట్టి ఒక కడాయి పెట్టుకొని అందులో కొన్ని వాటర్ వేసుకోండి. అందులో కొద్దిగా పసుపు, కొంచెం సాల్ట్ వేసుకొని వాటర్ అన్నీ కొద్దిగా బాయిల్ కావాలి. వాటర్ బాయిల్ అవుతున్నప్పుడు మనం మిల్మికర్లని దాంట్లో వేసుకోండి. నేనైతే ఒక కప్పు రెండు వేసుకున్నా. కొంచెం మంచి బ్రాండీ తీసుకుంటే మిల్మికర్లు పచ్చడికి బాగుంటాయండి. మనం ఎప్పుడు కర్రీ చేసడానికి తీసుకునేది కాకుండా పచ్చడికి కొద్దిగా మంచి బ్రాండీ తీసుకుంటే చాలా బాగుంటుంది. పచ్చడి నిలువ ఉంటుంది. చాలా అంటే చాలా బాగున్నదండి పచ్చడి అయితే. ఇప్పుడు వీటిని ఒక నిమిషం సేపు ఉడికించుకోవాలి. మిల్మికరు సాఫ్ట్గా అయ్యేదాకా మనం దాన్ని ఉడికించుకోవాలి. చూడండి, మనకు అట్లా నొక్కి చూస్తే అట్లా ఉండాలి సాఫ్ట్గా. ఇప్పుడు మనకు అవి ఉడికినాయి. తీసి వీటిని పక్కకు పెట్టుకోండి. కొంచెం చల్లటి వాటర్లు వేసి వాటర్ ఏమి లేకుండా గట్టిగా పిండి పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు కడాయి పెట్టుకొని దాంట్లో కొన్ని మసాలా దినుసులు, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూను మెంతులు వేసుకోవాలి. ఆవాలు సుతం ఒక స్పూను, ఒక నాలుగు ఎండుమిర్చి వేసుకోండి. వీటిని కొంచెం ఫ్రై చేసుకోవాలి. స్టవ్ అన్నది సిమ్లో ఉంచుకొని వీటిని వేపుకొని మనం వీటిని సుతం ఒక ప్లేట్లకు తీసుకుందాము. అవి సుతం పూర్తిగా చల్లారినాక పౌడర్ పెట్టి పక్కకు ఉంచుకోవాలి రెడీగా. ఇప్పుడు మనం అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకోండి, ఒక కప్పు దాకా వేసుకున్నాక ఆయిల్ అంతా మంచిగా హీట్ అయినాకనే మనం మిల్మికర్లని అట్లా గట్టిగా పిండేసుకోవాలి. వాటర్ ఏమి లేకుండా పిండేసుకొని మనం దాన్ని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నాకైతే రెండు సార్లకైనాయి, రెండు సార్లు ఫ్రై చేసుకున్నా. ఒకేసారి బాగా ఎత్తే ఎగాయి. కొన్ని కొన్ని వేసుకుంటా ఫ్రై చేసుకోండి, ఎక్కువ చేసేటట్టుంటే. అవన్నీ మంచిగా మనకు ఆయిల్లో మంచిగా ఫ్రై కావాలి. మనం చికెను ఫ్రై చేస్తాం కదా పచ్చడకు, ఎట్లా అలా చేసుకోవాలి.
మనం తింటుంటే చికెన్ పచ్చడి ఉన్నట్టే ఉంటుందండి. మిల్మేకర్ తోటి పెట్టిందంటే అస్సలు పిల్లలకు పెట్టిందంటే చికెనే అంటారు, అంత బాగుంటుంది. చూడండి, అట్లా బ్రౌన్ కలర్ వచ్చేదాకా వీటిని ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ బుడగలు తగ్గుతాయి మనకు అవి కొంచెం వేగిందంటే. పచ్చివాసన లేకుండా మంచిగా ఫ్రై చేసుకోండి. నేనైతే ఆ కలర్లో వచ్చేదాకా ఫ్రై చేసుకున్నా. అట్లా చేసుకుంటేనే బాగుంటుంది పచ్చడి అన్నది, ఖరాబ్ కాకుండా ఉంటుంది. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. అన్నీ మనం ఒక ప్లేట్లోకి తీసుకున్నాక మిగతా ఇస్తాం ఫ్రై చేసుకోవాలి. మనం అదే ఆయిల్లో మిగతా ఇస్తా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. వీటిని ఇస్తాం అలాగే మంచి కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకొని తీసుకోవాలి. చూడండి, ఆ కలర్లో రావాలి. ఇప్పుడు వీటిని ఇస్తాం అదే ప్లేట్లకు తీసుకుందాము. అట్లా వేగాలి, మంచిగా ఉంటాయండి. ఇప్పుడు అన్నీ మనం ప్లేట్లకు తీసుకుందాము. తీసుకున్నాక మనం అదే ఆయిల్లో పోపు చేసుకుందాము. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి అవి వేసుకొని పోపు చేసుకున్నా. అట్లనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి, బాగుంటుంది. మనకు అల్లం వెల్లుల్లి పేస్ట్ చూద్దాం. ఫ్రై ఫ్రై అయినాక ఇప్పుడు స్టవ్ ఆపుకుందాము. స్టవ్ ఆపుకొని అందులో కొంచెం పసుపు వేసుకోండి. అట్లనే ఒక పావు కప్పు దాకా కారం వేసుకోండి. అట్లనే ఒక పావు కప్పు కొంచెం తక్కువ మనం సాల్ట్ వేసుకోవాలి. మనం పట్టుకున్న మసాలాలు సుతం వేసుకోవాలి. ఫస్ట్ వేసుకున్నాం కదా, వీటిని అట్లా పౌడర్ లాగా పట్టి వేసుకోవాలి. నేను మెజరింగ్ కప్పుతోటి హాఫ్ కప్పుది ఉంటుంది కదా, దాంతో మెజర్మెంట్ చేసుకున్నా. దాంతో హాఫ్ కప్పు కారం, పావు కప్పు సాల్ట్ తీసుకున్నా. ఇప్పుడు నాకు అది ఆయిల్ సరిపోదని ఇంకా కొంచెం ఆయిల్ కాగబెట్టుకున్నా. దాంట్లోకి ఒక నాలుగు నుంచి ఐదు ఎల్లిపాయ గడ్డలు తీసుకొని పొట్టు తీసి కచ్చపచ్చ దంచి వేసుకోండి, చాలా బాగుంటుంది టేస్టు. ఇప్పుడు ఆయిల్ సుతం మనం ముందుగా దాంట్లోనే వేసుకోవాలి పోపులో. మీరు అవసరం అనుకుంటే ఫస్టే వేసుకుంటే సరిపోద్ది పోపు చేసేటప్పుడు. ఇప్పుడు అంతొక్కసారి కలుపుకోవాలి.
ఇప్పుడు మనం ఫ్రై చేసి ఉంచుకున్న మిల్మికర్లని అందులోకి వేసుకోవాలి. వేసుకున్నాక మనం అంత ఒక్కసారి కలుపుకోవాలి. ఇవన్నీ స్టవ్ చే స్టవ్ బంద్ చేసి మనం వేసుకోవాలి. ఇప్పుడు అంత ఒక్కసారి అట్లా కలుపుకోవాలి. చూడండి, మనకు పచ్చడి రెడీ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. నాన్ వెజ్ తినని వాళ్ళు ఇలా చేసి పెట్టుకోండి. చికెన్ పచ్చడి వారం సూపర్ ఉంటుందండి టేస్ట్ అయితే. ఇప్పుడు మనం కొంచెం నిమ్మరసం సుతం కలుపుకోవాలి పులుపు కోసము. నేనైతే ఇక్కడ ఒక నాలుగు పెద్ద సైజు నిమ్మకాయలు తీసుకొని రసం తీసుకున్న వీటిని మనం కొంచెం స్ట్రైనర్ చేసుకుంటే మనకు పలుకులు ఏమన్నా ఉంటే సైడ్ అయిపోతాయి. ఇప్పుడు అంత ఒకసారి కలుపుకుందాము. చూడండి, మనకు నిమ్మరసం వేసినాక కొంచెం గ్రేవీ లెక్క ఊరింది కదా. ఇది సుతం మిగతా పచ్చళ్ళ వారం మామిడికాయ పచ్చడి మనం పెట్టుకుంటాం కదా, పెట్టుకున్నాక మూడు రోజులకు ఊరుతుంది కదా. ఇది సుతం అట్లనే మూడు రోజులకు నాలుగు రోజులకు ఊరుతుందండి. ఆయిల్ అంతా బైక్ పైకి వచ్చి చాలా బాగుంటుంది. తప్పకిలో ఒకసారి ట్రై చేయండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కు ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్తో నా వీడియోలు అయితే ఇంకా కొంతమందికి చేరుతాయండి. మీరు చేసుకొని ఎలా ఉన్నదన్నది కామెంట్ పెట్టండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలో వేసుకుంటే మనకు ఇక వేరే కర్రీ అద్దు, సూపర్ ఉంటుంది. చికెన్ పచ్చడి లెక్కే సూపర్ అంటే సూపర్ ఉన్నదండి. మనం ఏదన్నా కొంచెం చల్లారినాక ఏటైనా డబ్బాలో స్టోర్ చేసుకుంటే మనకు ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మూడు నాలుగు నిలువ ఉంటుంది.